ఎంత మధురమైనది యెహోవా నామము.
కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు క్రైస్తవ్యంలో మనం గమనించినప్పుడు అనేక రకాలైనటువంటి విభిన్నమైనటువంటి బోధలు, విభిన్నమైనటువంటి విశ్వాస ప్రమాణాలు, అంటే ఒకరు నమ్మినట్లుగా మరొకరు నమ్మేటువంటి పరిస్థితి లేదు, ఏకాభిప్రాయం అనేటువంటిది లేదు. దీనికి కలిగినటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని మనం గమనించినప్పుడు దేవుని వాక్యం యెడల అవగాహన అనేటువంటిది లేకపోవటమే. మరొక రకంగా చెప్పాలి అంటే దేవుని వాక్యాన్ని చదవటమో నేర్చుకోవటమో అనేటువంటిది చాలా చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. దానివల్ల వచ్చేటువంటి ప్రమాదం కూడా మనం గమనించినప్పుడు అజ్ఞానం అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి ప్రమాదాన్ని తీసుకుని వస్తూ ఉంటుంది. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయంతో క్రైస్తవ్యంలో ముందుకు వెళ్తున్నారు. ఇందాక చెప్పినట్లుగా క్రైస్తవ్యం అనేటువంటిది అరవై కంటే ఎక్కువైనటువంటి శాఖలుగా చీలిపోయి ఉంది. దీని అంతటికీ కలిగిన కారణం ఏమిటి అంటే అజ్ఞానం. కాబట్టి దీన్ని అధిగమించాలి అంటే ఖచ్చితంగా మనము దేవుని వాక్య విషయంలో అవగాహన కలిగినటువంటి వారిగా ముందుకు వెళ్ళాలి. పాత నిబంధనలో కూడా మనం గమనించేటప్పుడు ఇజ్రాయేలీల యొక్క నాశనానికి కలిగినటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అని మనం గమనించినప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయం మనం గమనించినప్పుడు హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటో వచనము ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. ఇజ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి, సత్యమునో కనికరమునో దేవుని గూర్చిన జ్ఞానమునో దేశమందు లేకపోవుట చూచి యెహోవా సంతోషించుచున్నాడు. యెహోవా మాట ఆలకించండి, సత్యము కనికరము దేవుని గూర్చిన జ్ఞానము దేశమందు లేకపోవుట చూచి యెహోవా సంతోషించుచున్నాడు. అంతేనా? పెద్ద పెద్ద మీటింగులు జరుగుతూ ఉన్నాయి, కాకపోతే అక్కడ దేవుని గూర్చిన జ్ఞానం అక్కడ బోధించటం లేదు. నూనె డబ్బాలు అమ్మటమో, కర్చీఫ్ గుడ్డలు అమ్మటమో, మాయలు మంత్రాలు చేయటమో చేస్తూ ఉన్నారు. దాని పేరేమిటి అంటే స్వస్థత మహాసభలు, లేదంటే దేవుడు దేవుని గొప్ప కార్యాలు అని చెప్తూ ఉన్నారు. కానీ అసలు అక్కడ దేవుని యొక్క వాక్యానికి, దేవుని జ్ఞానానికి చోటు లేదు.
ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి కాదు. ఇజ్రాయేలీలు కూడా నశించిపోవటానికి కలిగినటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే దేశములో దేవుని గూర్చినటువంటి జ్ఞానము లేదు. లేకపోవట చూచి యెహోవా దేశ నివాసులతో వాద్యమాడుచున్నాడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుడు వాద్యమాడుతూ ఉన్నాడు. దేని గురించి? సత్యము లేదు, కనికరము లేదు, దేవుని గూర్చినటువంటి జ్ఞానము లేదు. ఈరోజు కూడా మనం గమనించినప్పుడు సత్యం అనేటువంటిది కనుమరుగైపోతూ ఉంది. దేవుని గురించిన జ్ఞానము లేదు. ఈరోజు చాలా విషయాల్లో ఇప్పుడు దాకా మనకు ప్రశ్నోత్తరాలు జరిగినాయి, చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనేటువంటి ఆ జ్ఞానం మనకు అవసరం. ఎలా నడుచుకోవాలనేటువంటి జ్ఞానం అనేటువంటిది అవసరం. దైవ గ్రంథములో అసలు దేవుని మాటలు ఏమున్నాయి ఏమి లేవు అనేటువంటి తెలుసుకోవాలి. కానీ ఈ రకంగా నేర్చుకునేటువంటి కార్యక్రమాలను కాకుండా బిజినెస్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు క్రైస్తవ్యంలో. ఈరోజు చెప్పాలంటే లోకములో అతిపెద్ద వ్యాపారం అయిపోయింది మతము. వాస్తవంగా అంతకుముందు విద్య, వైద్యము ఈ రెండు కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు. అంటే ఇప్పుడు కూడా విద్య, వైద్యం పెద్ద వ్యాపారాలే, కానీ వీటిని మించిన వ్యాపారం ఏమిటి అంటే మతం. అది ఏ మతమైనా కూడా కావచ్చు. క్రైస్తవ్యం కూడా వాటికి మించినటువంటి ఒక పెద్ద వ్యాపారం. అందుకనే మీరు లోకంలో చూడండి, ఒక telugu మాస్టారు telugu చెప్పాలి అంటే అతడు telugu నేర్చుకున్నవాడై ఉండాలి. ఒక లెక్కలు చెప్పాలంటే మ్యాథమెటిక్స్ అతడు మ్యాథ్స్ నేర్చుకున్నవాడై ఉండాలి. ఒక సైన్స్, ఒక సోషల్, ఈవెనో మీరు ఎల్కేజీకి నేర్పించాలంటే కూడా టీచర్గా క్వాలిఫైడ్ పర్సన్ అక్కడ రావాలి. అర్హత లేనటువంటి వాళ్ళకు టీచర్గా ఉద్యోగం ఇవ్వరు. కానీ దేవుని వాక్యాన్ని చెప్పటానికి మాత్రము అర్హత లేనటువంటి అనర్హులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి దేవుని వాక్యమే రాదు. పాత నిబంధన క్రొత్త నిబంధన వ్యత్యాసం తెలియదు. పితరుల యుగానికి, మోషే ధర్మశాస్త్ర యుగానికి, క్రైస్తవ యుగానికి మధ్య వ్యత్యాసం తెలియదు. ఒకసారి ఒక ఆయన అంటున్నాడు, మూడు యుగాలు ఉన్నాయా అని. ఉన్నాయా కాదు, ఆయన పద్దెనిమిది సంవత్సరాల నుంచి సేవకుడు. సార్ పద్దెనిమిది సంవత్సరాలు సేవ చేస్తున్నా నాకే తెలియదే అంటున్నాడు. అంటే మరి ఏం చెప్తున్నారు ప్రజలకు? దేవుని వాక్యాన్ని ఎలా చెప్తున్నామో? వాస్తవంగా సమస్య ఏమిటి అంటే అది సేవకులతో ఉన్నటువంటి సమస్య. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి పత్రిక రాసేటప్పుడు ఒక విషయాన్ని చాలా చక్కగా తెలియజేస్తూ ఉంటాడు, ఒక హెచ్చరికను తెలియజేస్తూ ఉంటాడు. హెచ్చరికను తెలియజేస్తూ అపోస్తులైనటువంటి పౌలు చెప్తూ ఉన్నాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం గమనించినప్పుడు అపోస్తులైన పౌలు సేవకుడైన సువార్థికుడైన తిమోతికి చెప్తూ, దేవుని ఎదుట యోగ్యునిగానో సిగ్గుపడనక్కరలేని పనివానిగానో సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగానో. ఇక్కడ మనం గమనించినప్పుడు ఉపదేశించటము అంటే విభజించటము అని చెప్పేసి అంటూ ఉన్నాడు. Rightly dividing the word of God, rightly dividing the word of God అంటే దేవుని వాక్యాన్ని సరిగా విభజించగలగాలి నువ్వు.
ఏముంటుంది విభజించటానికి? విభజించకపోతే ఏమనుకుంటావంటే పితరులకు చెప్పింది నాకు చెప్పింది, ధర్మశాస్త్రంలో చెప్పింది నాకు చెప్పింది అని ఏం చేస్తూ ఉంటారంటే కలగాపులగం చేస్తూ ఉంటారు. క్రీస్తు ప్రభు జీవించి ఉన్నటువంటి దినాల్లో కూడా ఒక ఉపమానం తెలియజేశాడు. ఎవడు కూడా క్రొత్త ద్రాక్షరసాన్ని పాత తిత్తుల్లో పోయడు, ఎవడు కూడా పోయడు. ఎందుకు అంటే ద్రాక్షరసం ఏ ద్రాక్షరసం ఏ తిత్తుల్లో పోయాలనే నాలెడ్జ్ అని నేర్పుతున్నాడు ఆయన. అలాగనే బట్టలకు మాసిక వేసేటప్పుడు కూడా చెప్తూ ఉంటాడు, ఎవడు పాత బట్టకు కొత్త బట్టతో కొత్త బట్టతో మాసిక వేయనేరడు. అంటే బట్టలకు మాసికలు ఎలా వేసుకోవాలో నేర్పుతున్నాడు ఆయన. మరి ఏమి నేర్పుతున్నాడు ఆయన? ఇందులో ఉన్న సందేశం ఏమిటి? ద్రాక్షరసము తిత్తులు కావచ్చు, కొత్త బట్ట పాత బట్ట మాసిక కావచ్చు, పాతదాన్ని కొత్తదాన్ని కలపడు ఎవరు అని అంటున్నారు. పాతది కొత్తది కలిపితే అంటే పాత తిత్తులో కొత్త ద్రాక్షరసం పోస్తే ఆ కొత్త ద్రాక్షరసం అనేటువంటిది అది ఉబ్బినప్పుడు తిత్తి పాతది కదా, అది పగిలిపోతుంది, ద్రాక్షరసం అంతా పాడైపోతుంది. అదే పాత బట్టకు నువ్వు కొత్త బట్టతో మాసిక వేస్తే చినుగు మరీ ఎక్కువగునో అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే అది కానీ ఇది కానీ అంటే ద్రాక్షరసము తిత్తులు కావచ్చు, కొత్త బట్ట పాత బట్ట మాసిక కావచ్చు, నువ్వు పాతదాన్ని క్రొత్తదాన్ని కలపకూడదని చెప్తూ ఉన్నాడు. అలాగనే నిబంధన విషయంలో కూడా పాత నిబంధన క్రొత్త నిబంధన నువ్వు సరిగా విభజించగలగాలి. దాన్ని దీన్ని గనక కలిపావంటే నష్టం అనేటువంటిది వాటిల్లుతుంది. కానీ ఈరోజు బోధించేటువంటి వాళ్ళు ఎంతవరకు నేర్చుకుంటున్నారు? మరీ దురదృష్టకరమైన విషయం ఏమిటి అంటే బైబిల్లో వేలు పెడుతూ ఉంటారు. ఇలాగా వేలు పెట్టి అలా తీసి చదవటం నేర్చుకుంటారు. విశ్వాసులైతే పర్లేదు, సేవకులు కూడా ఏంటంటే వేలు పెట్టి ఇవాళ దేవుడు నాకు ఈ వాక్యం ఇచ్చాడు ఇది చెప్పమన్నాడని అంటాడు. అంటే నువ్వు ఏ వేలు పెడితే ఏ వాక్యం వస్తే అదేనా? అంటే దానికంటూ ఒక టాపిక్ అని, లేకపోతే ఒక టాపికల్ స్టడీనో, ఒక బయోగ్రఫికల్ స్టడీనో, లేకపోతే మనం బైబిల్లో కనుక చూసినప్పుడు చరిత్రకు సంబంధించినటువంటివి, సంఘటనలకు సంబంధించినటువంటివి అనేక రకాలైనటువంటి అధ్యయనాలు ఉంటాయి. ఇవేవి ఉండవా? వేలు పెట్టడమేనా? నేను ఒకసారి అడిగాను, ఇప్పుడు నువ్వు వేలు పెట్టావు, ఏదో వచనం వచ్చింది, ఈ వచనంలో ఉన్నటువంటి టాపిక్ని తీసుకుంటారా? ఆ వచనంలో ఉన్నటువంటి బయోగ్రఫికల్ అంటే క్యారెక్టర్ స్టడీని తీసుకుంటారా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి బుక్ స్టడీనో వర్డ్ స్టడీనో తీసుకుంటారా? ఏం తీసుకుంటారు? కాబట్టి ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య ఏమిటి అంటే దేవుని యొక్క జ్ఞానము అనేటువంటిది లేదు. లేని పరిస్థితుల్లో ఇజ్రాయేలీలతో కూడా దేవుడు ఏం చేశాడంటే వారితో వాద్యమాడాడు. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి చెప్తూ ఉన్నాడు, సువార్తికునికి, నువ్వు సత్యవాక్యాన్ని సరిగా విభజించేటువంటి వాడిగా నువ్వు ఉండాలి. కాబట్టి ఈరోజు ఎవరైనా వాక్యాన్ని బోధించాలి అని గనక అనుకున్నట్లయితే పౌలు తిమోతికి ఎలాగైతే తెలియజేశాడో ప్రతి సువార్తికునికి, ఒక తిమోతికి మాత్రమే కాదు ప్రతి సువార్తికునికి కూడా వర్తిస్తుంది. సత్యవాక్యాన్ని మనము సరిగా విభజించేటువంటి వారిగా ఉండాలి. ఆ విభజన అనేటువంటిది మనకు తెలియాలి. వాక్యము ఏది ఎవరికి అనేటువంటిది మనకు ఖచ్చితమైన అవగాహన ఉండాలి. ఒకవేళ అటువంటి అవగాహన గనక లేకపోతే మనం నాశనం అయిపోవటం మాత్రమే కాదు, మన బోధ వినేటువంటి వారు కూడా నాశనం అయిపోతారు.
పౌలు తిమోతికి చాలా తీవ్రమైనటువంటి హెచ్చరికను తెలియజేస్తూ ఉంటాడు. అంతేకాదు, పౌలు తిమోతికి తెలియజేసేటప్పుడు సువార్థికుడైనటువంటి తిమోతికి వాక్యాన్ని గురించి అనేకమైనటువంటి విషయాలు చెప్పేటప్పుడు ఈ రోజు ఉన్నటువంటి వారికి నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. ఎందుకనంటే పౌలు తిమోతికి చెప్తూ వాక్యం అనేటువంటి విషయంలో ఎట్లా ఉండాలి అనేటువంటి దాన్ని పదే పదే తెలియజేస్తూ ఉంటాడు. ఒక సువార్థికుడు అంటే ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు అనేటువంటి విషయాలు తెలియజేస్తూ ఉంటాడు. సువార్థికుడు ఎప్పుడూ కూడా మనము తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మనం గమనించినప్పుడు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా నమ్మాలి. మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూసినట్లయితే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, ఇక్కడ చెప్తున్నాడు చూడండి, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించటానికి, ఖండించటానికి, తప్పుదిద్దటానికి, నీతి యందు శిక్ష చేయటానికి ప్రయోజనకరమై ఉన్నది. అంటే దైవావేశం వలన కలిగినటువంటి లేఖనాలు లేఖనాలు మాత్రమే సరిపోతాయి. ఇంకేమీ బయట నుండి చరిత్ర అవసరం లేదు. క్రీస్తు ప్రభు పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఎక్కడున్నాడు అవసరం లేదు. ఎందుకంటే లేఖనాల్లో ఏదైతే ఇచ్చాడో అది మనల్ని సంపూర్ణులుగా చేయటానికి సరిపోతుంది. కానీ ఇక్కడ క్రైస్తవులతో ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే, బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటే ఏ పుస్తకం నేర్చుకోరు. క్రీస్తు ప్రభు పన్నెండేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు ఎక్కడున్నాడండి ఇది తెలియాలని అడుగుతారు. ఇందులో ఉన్న విషయాలు కాదు, అంటే నేనెవరిని నిందించడం లేదు, బయట వాళ్ళు కూడా అలాగనే ఇందులో ఉన్న విషయాలు నేర్చుకోరు. లేనటువంటి విషయం ఎవరో అడుగుతారు, దాని మీద ఆసక్తి కలుగుతుంది. కొందరు క్రైస్తవుల పరిస్థితి కూడా ఎలా ఉంటుందంటే, ఇలా బాప్తీసం పొందుతారో లేదో నాకు ప్రకటన గ్రంథం నేర్పించమంటారు. ఇన్ని పుస్తకాలు బైబిల్లో ఉన్న ప్రకటన అంటే ప్రకటన గ్రంథం నేర్చుకోకూడదని కాదు. వెంటనే ఇప్పుడు మనము స్కూల్లో చేర్చగానే నన్ను డిగ్రీలో కూర్చోబెట్టండి అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి మనం వాటి మీద దృష్టి పెట్టాలి. వాటిని క్రమంగా నేర్చుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. దేవుని వాక్యం అనేటువంటిది ప్రేరేపించబడినటువంటి దేవుని వాక్యము, ఈ దేవుని వాక్యము మాత్రమే సరిపోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, మనం గమనించేటప్పుడు అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తూ ఉంటాడు. పౌలు తెలియజేస్తూ నాలుగవ అధ్యాయం మనం గమనించేటప్పుడు నాలుగవ అధ్యాయంలో ఐదవ వచనము, అయితే నువ్వు అన్ని విషయాల్లో మితంగా ఉండు, శ్రమపడు, సువార్థికుని పని చేయి. ఏం పని చేయాలి? ఇవాళ సువార్థికులు ఆదివారం మాత్రం రెండు గంటలు సువార్థికుని పనిచేస్తారు. మిగిలిన సమయం అంతా ఎక్కడో ఏజెంట్గా పనిచేస్తాడు, ఏజెంట్ పనిచేస్తాడు.
మీరు నమ్ముతారో నమ్మరో కానీ చాలామంది సువార్థికులంతా కూడా ఏమిటి అంటే ఆదివారమే సువార్త. అది కూడా ఆదివారం ఫుల్ డే కాదు, వాళ్ళు చెప్పటమే నేను పార్ట్ టైం ప్రీచర్ అండి అని చెబుతారు, నేను పార్ట్ టైం ప్రీచర్ అని. మిగిలిన టైం అంతా నువ్వు సువార్థికిని పని చేయి, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి మనము అపోస్తులైన పౌలులో ఒక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, పౌలు దేవుని వాక్యాన్ని చదువుతున్నాడు చదువుతున్నాడు చదువుతున్నాడు, చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పినప్పుడు కూడా ఇంకా ఆయన దేవుని వాక్యాన్ని చదివేటువంటి దాని మీద ఆసక్తి కలిగి ఉన్నాడు. ఇదే నాలుగో అధ్యాయంలో చెప్తూ ఉంటాడు. మనం గమనించేటప్పుడు నేను వెడలిపోయేటువంటి కాలము సమీపమై ఉంది అని అంటూ ఉంటాడు. ఆరో వచనము, నేను వెడలిపోయేటువంటి కాలము సమీపమై ఉంది, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను అని అంటూ ఉంటాడు. తొమ్మిదో వచనం మనం గమనించేటప్పుడు, నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయి, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి దెస్సలోనికకు వెళ్ళెను, క్రెస్కే గలతీయకును తీతు దల్మతీయకును వెళ్ళెను, లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంటబెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. ఇక్కడ తిమోతితో చెప్తూ ఉన్నాడు, నా యొద్దకు త్వరగా రావటానికి ప్రయత్నం చేయి, వీళ్ళెవరూ లేరు, ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారని అంటున్నాడు. అయితే వచ్చేటప్పుడు పన్నెండవ వచనము, నీవు వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగీని పుస్తకములను ముఖ్యముగా చర్మపు కాగితాలు తీసుకొనిరా. ఏం కావాలంటే ముఖ్యంగా ముఖ్యంగా టీవీ ఉండాలండి. సాయంత్రం అయితే సీరియల్ వచ్చిద్ది. ముఖ్యంగా టీవీ ఉండాలి. క్రైస్తవులకు ఇంట్లో ముఖ్యంగా బైబిల్ కాదు, ముఖ్యంగా పాటల పుస్తకం కాదు, ముఖ్యంగా టీవీ ఉండాలి. అది లేదు అంటే మాత్రము అసలు ఆ క్రైస్తవ జీవితం గడవనే గడవదు ప్రతిరోజు కూడా. కానీ అపోస్తులైనటువంటి పౌలు అంత ఆశ్చర్యం మనకి కలిగించేటువంటి విషయం అంటే, నేను వెడలిపోయేటువంటి కాలము సమీపమై ఉంది అంటే పోయే ముందు కూడా, అంటే చనిపోయే వరకు కూడా అపోస్తులైన పౌలు దేవుని వాక్యాన్ని చదువుతూ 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 నేర్చుకుంటూ ఉన్నాడు. ఈరోజు అంత శ్రద్ధ కలిగినటువంటి విద్యార్థులుగా ఉన్నాం మా బైబిల్ విషయంలో మనం. నిజంగా ఎగ్జామ్స్ వస్తున్నాయి అంటే రాత్రులు కూర్చొని చదివే స్టూడెంట్స్ నేను చూస్తాను. కొంతమంది అయితే నీళ్లు దగ్గర పెట్టుకొని గుడ్డ అందులో ముంచి పిండి కళ్ళు తుడుచుకుంటూ, ఎందుకంటే మంచి మార్కులు రావాలి, ఇంకా సిలబస్ కంప్లీట్ చేయలేదు చదవటం అని ఆ తడిగుడ్డ పిండి పిండి తుడుచుకుంటా రాత్రంతా చదువుతారు. మంచి స్టూడెంట్స్ వాళ్ళు. అట్లీస్ట్ ఆ సెక్యులర్ స్టడీస్ విషయంలో they are good student. కానీ దేవుని వాక్య విషయంలో they are very very bad students. చాలామంది ఈవెన్ సువార్థికుడు కూడా బ్యాడ్ స్టూడెంట్. దేవుని వాక్యం నేర్చుకునే విషయంలో లేదు. ఇందాక చెప్పినట్టుగా వేళ్ళు పెట్టేటువంటి వాళ్ళు, క్యాలెండర్ల మీద చదివే వాళ్ళు, అలా అక్కడ ఒక ప్రసంగం ఇక్కడ ఒక ప్రసంగం విని బడి నడిపేటువంటి వాళ్ళు ఉంటారు.
దేవుని వాక్య విషయంలో మనం చాలా చాలా బ్యాడ్ స్టూడెంట్స్గా ఉన్నాం. మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే దేవుని జ్ఞానం అనేది చాలా అవసరం. దేవుని జ్ఞానం కనుక లేకపోతే దేవుడు మనతో వాద్యమాడతాడు. పాత నిబంధనలో కూడా వాళ్ళ ప్రధానమైన సమస్య ఏమిటి అంటే దేవుని జ్ఞానము దేశములో మరుగైపోయింది, దేవుని జ్ఞానము లేకుండా పోయింది. ఈరోజు మనకు కూడా సంఘాలు పెరుగుతున్నాయి, క్రైస్తవ్యం పెరుగుతుందని మనం సంబరపడాలో దేవుని జ్ఞానము మరుగైపోయింది. ఎంతమంది వేలు లక్షల్లో క్రైస్తవులు పెరిగినా దేవుని జ్ఞానం మాత్రం లేదు. దేవుని జ్ఞానం లేదు అంటే సున్నాని చెప్పలేం. మరి కొంతమందికి అసలు బైబిల్లో అంటే ఒకే పుస్తకం అనుకుంటారు, అందులో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయని తెలియదు. అదేంటి బైబిల్లో మళ్ళీ అరవై ఆరు పుస్తకాలు ఉంటాయండి అన్నాడు ఒక ఆయన. బైబిల్లో ఒక పుస్తకం అయితే బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు అంటే బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు అంటే అవన్నీ కూడా మళ్ళీ కుట్టి బైండింగ్ చేసి ఉంటేమో అనుకుంటున్నాడు ఆయన. అట్లా కాదు, ఆదికాండం ఒక పుస్తకము, నిర్గమ ఓ అలాగా అని అంటున్నాడు. అలాగా ఇంకా బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు అంటే మళ్ళీ అవి కుట్టు ఉంటాయేమో నాకు ఎప్పుడూ తెలియదు అని అంటున్నాడు. నిజమేమిటి అంటే ఇవన్నీ కూడా ఆయన అనుకునేటట్లుగా ఒకప్పుడు విడివిడి పుస్తకాలే. ఆ విడివిడి పుస్తకాలన్నింటినీ కూడా ఒకటిగా కలిపి మన చేతిలో పెట్టారు. అందుకనే అంటూ ఉంటారు ఇది ఒక చిన్న లైబ్రరీ, అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి లైబ్రరీ. కానీ నిజమేమిటంటే ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఇప్పటి వరకు చాలా పుస్తకాలు చదవనటువంటి క్రైస్తవులు ఉన్నారు. నా జీవితంలో ఈ పుస్తకం అసలు నేను ఎప్పుడు చదవలేదు, ఈ అధ్యాయం ఎప్పుడు చదవలేదు అనేటువంటి పుస్తకాలు చాలా పుస్తకాలు మన జీవితంలో ఉంటాయి. బైబిల్ అంతా ఒక్కసారి చదివిన వాళ్ళు చెయ్యెత్తండి అంటే వెంటనే ఒకరి ముఖాలు ఒకరు చూస్తూ ఉంటారు, ఎవరన్నా ఎత్తుతున్నారా అని అటు ఇటు సభ అంతా చూస్తూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే దేవుని జ్ఞాన విషయంలో మనం చాలా చాలా వెనకబడిపోయి ఉన్నాం. నిజమేమిటి అంటే ఒక ఎల్కేజీలో కనుక ఒక పిల్లవాడిని, ఒక స్టూడెంట్ మనం బిడ్డను చేరిస్తే సంవత్సరం అయ్యేసరికి ఎన్ని పుస్తకాలు ఉన్నాయో అన్ని పుస్తకాలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చెప్పి ఆ పిల్లవాడి చేత చదివిస్తారు. ఒక ఎల్కేజీ కాదు, యూకేజీ కాదు, ఒకటి రెండు మూడు నాలుగు ఇంటర్మీడియట్ డిగ్రీ ఏదైనా సరే ప్రతి సబ్జెక్టు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆ సంవత్సరమే అయిపోవాలి. అయిపోవటానికి ఒక పక్క ప్రణాళిక, సిలబస్, కరికులం ఉంటుంది వాళ్ళకి. ఏ నెలలో ఏది చెప్పాలి, ఏ నెలలో ఎంతవరకు అవ్వాలి అని ఒక లైన్ డ్రా చేసుకొని దాన్ని ముగించేస్తారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే స్థానిక సంఘాల్లో మనము బైబిల్ అంతా చెప్పటానికి ఒక ప్రణాళిక సువార్థికుల దగ్గర లేదు. ఒక్కోసారి కొంతమంది వచ్చి, మీరు ఇదే ప్రసంగం అంతకుముందు మా దగ్గరకు వచ్చారు చెప్పారు, గుర్తుందా అని అడిగాడు ఒకసారి ఒక ఆయన. నేను వింటానే ఉన్న పక్కన. ఈలోపు ఆ ప్రసంగం చేసిన ఆయన చాలా కాలం అయింది, మీకు గుర్తుందా అని అంటున్నాడు. అంటే పోయినసారి వచ్చినప్పుడు ఇదే ప్రసంగం ఆ వాళ్ళ మీటింగ్లో చెప్పాడంట, అదే ప్రసంగం.
ఈయన్ని మరలా పిలిచారు రెండు మూడేళ్ల తర్వాత. ఈయన అనుకున్నాడు సహజంగా జనాలందరూ మర్చిపోతుంటారు కదా ప్రసంగాలని, అంటే అనుకున్నాడో ఈయనే మర్చిపోయాడో, మరలా అదే ప్రసంగం తీసి చెప్పాడు. కింద ఉన్న ఆయన పూర్తిగా గుర్తుపట్టేశాడు. గుర్తుపట్టి, పోనీ గుర్తుపట్టిన ఆయన ఆగాలి కదా, సేవకుడు ఏమన్నా అనుకుంటాడన్నా ఆగాలి కదా. నేరుగా ఆయన వచ్చి ఇదే ప్రసంగం అంతకుముందు మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు చేశారు గుర్తుందా అని అడిగాడు. అంటే ఇక్కడైతే పర్వాలేదు, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ దగ్గర ఏవో కొన్ని ప్రసంగాలు ఉంటాయి. ఈ కొన్ని ప్రసంగాలతో ఏం చేస్తారంటే స్థానిక సంఘాలను బండ్లు దోలేస్తూ ఉంటారు. ముఖ్యంగా మేము అమెరికా దేశంలో ఉన్నటువంటి సేవకుల గురించి చదివేటప్పుడు అమెరికా దేశంలో కొంతమంది సేవకులు ఉంటారు. వాళ్ళు ఎట్లు చేస్తూ ఉంటారంటే ఒక యాభై రెండు ప్రసంగాలు రెడీ చేసుకుంటారు, లేకపోతే ఒక వందో రెండు వందలో ప్రసంగాలు రెడీ చేసుకుంటారు. ఒక స్థానిక సంఘంలో సేవకుడిగా ఉద్యోగానికి అప్లికేషన్ వేస్తారు. అప్లికేషన్ వేయగానే వాళ్ళు సెలెక్ట్ అయ్యారనుకోండి, సువార్థికుడిగా వస్తే ప్రతి వారం ఒక ప్రసంగం చెప్తారు. యాభై రెండు ప్రసంగాలు అయిపోతాయి. అయిపోగానే ఇక ఇక్కడ ఉద్యోగం మానేసి మళ్ళీ కొత్త చర్చికి వెళ్తాడు. లేకపోతే కనీసం మరీ యాభై రెండు కాకుండా కొంతమంది ఒక వంద రెండు వందల ప్రసంగాలు, రెండు వందల ప్రసంగాలు అంటే గట్టిగా నాలుగు సంవత్సరాలు వస్తాయి. ఈ నాలుగు సంవత్సరాలు అయిపోగానే ఇక్కడ ఉద్యోగం మానేసి కొత్త చర్చికి వెళ్తాడు, మళ్ళీ అక్కడ చేరతాడు. వాళ్ళకి కొత్త కదా, నాలుగు సంవత్సరాలు అక్కడ చెప్తాడు ఈ రెండు వందల ప్రసంగాలు. అక్కడ అయిపోగానే ఏం చేస్తాడంటే ఇంకో స్థానిక సంఘంలో చర్చిలో మళ్ళీ అప్లికేషన్ వేస్తాడు. జీవితాంతం రెండు వందల ప్రసంగాలే కానీ రెండు వందల ఒకటో ప్రసంగం రెడీ చేయడు. అవసరం లేదు ఆయనకి. స్థానిక సంఘాలు వెళ్తా ఉన్నాయి, ప్రజలు వింటూ ఉన్నారు, బ్రహ్మాండమైన ప్రసంగం చేశారని అంటూ ఉన్నారు, మనకు కానీ లైక్లు వచ్చినట్టుగా యూట్యూబ్లు వాటిలో వీటిలో వస్తూ ఉన్నాయి, ఇంకేంటి కొత్త ప్రసంగాలు? కాబట్టి ఈరోజు దేవుని వాక్యం అంతా నేను నేర్చుకోవాలి అనే ఆసక్తి అటు సేవకుల్లో లేదు, మాకు నేర్పించండి అని అడిగే విశ్వాసులు లేరు అసలు. అసలు విశ్వాసులు ఏమని అంటున్నారంటే, ఇవన్నీ మాకెందుకండి ఆదికాండం నిర్గమకాండం బుక్ స్టడీస్ అంతా కూడా, అవి ఏమనుంటే సేవకులు మీరు నేర్చుకోండి, మాకు ఆదివారం వాక్యం చెప్పండి చాలని అన్నారంట. ఒకసారి ఒక సేవకుడు, అమ్మ మనం బుక్ స్టడీ పెట్టుకొని చక్కగా మనం ఈ పుస్తకాలు నేర్చుకుందామంటే అవన్నీ మాకెందుకండి, మీరు నేర్చుకొని ఏమనుంటే ఆదివారం ప్రసంగం ఏమైనా ఉంటే మాకు చేయండి అని, మేము ఆదివారం ప్రసంగం వింటాం మాకు చాలు, మీరు సేవకులు కాబట్టి మీరు బుక్ స్టడీ చేయండి. ఇదే ఏం చేస్తుందంటే క్రైస్తవ్యంలో అజ్ఞానాన్ని పెంపొందిస్తూ ఉంది. దేవుడు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవటం లేదు. హోషేయ గ్రంథం మనం గమనించేటప్పుడు నాలుగవ అధ్యాయం మనం చూసినట్లయితే వారి అజ్ఞానాన్ని బట్టి వారితో వాద్యమాడుతున్నటువంటి దేవుడు మనం ఆరో వచనంలో గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. ఆరవ వచనము, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. జ్ఞానము లేదు, జ్ఞానము లేని పరిస్థితిలో దేవుడు దాన్ని అంగీకరించలేదు, వారితో వాద్యమాడుతూ ఉన్నాడు. అవును, మాకేమైనా నష్టమా అనే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. అవును, మీకే నష్టం, ఖచ్చితంగా మీకే నష్టం. అజ్ఞానం అనేటువంటిది ఏం చేస్తుంది?
ఉదాహరణకు అక్కడ కరెంట్ ఉంది, మనకు కరెంట్ అని తెలుసు కాబట్టి ఆ వైర్లకు దూరంగా ఉంటాం. చిన్నపిల్లలు వచ్చేసారనుకోండి, కరెంట్ అని వారికి తెలియదు, దాని తీవ్రత ఏంటో వాళ్ళకి తెలియదు, చేయి పట్టు దానిలో చేయి పెడితే ముట్టుకుంటే ఏమవుతుందో తెలియదు, అందుకనే వెళ్ళిపోయి చేయి పెట్టేస్తూ ఉంటారు. అజ్ఞానం అనేటువంటిది ప్రమాదాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. దేవుని వాక్య విషయంలో కూడా అజ్ఞానం అనేటువంటిది వారికి ప్రమాదాన్ని, నాశనాన్ని తీసుకొని వస్తూ ఉంది. నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో తెలియజేస్తూ ఉంటాడు, నా జనులు జ్ఞానము లేని వారే నశించుచున్నారు, నీవు జ్ఞానాన్ని విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. ఇప్పుడు దాకా నేను చెప్పింది వీళ్ళ గురించే. ఇప్పుడు సేవకులు ఎలాగో ఆ రోజుల్లో యాజకులు అలాగా వాక్యాన్ని నేర్పించే బాధ్యత వాళ్ళ మీద పెట్టాడు. ఇవాళ కొంతమంది సేవకులకి అంటే మనం చెప్తే నిందించటం అవుతుందేమో కానీ భోజనాల మీద చాలా దృష్టి ఉంటుంది. మా దగ్గర మీటింగ్ అనగానే వెంటనే ఫోన్ చేసి అమ్మా ఏంటి ఏం వండుతున్నారు అని కనుక్కునేటువంటి సేవకులు ఉన్నారు. మీరు నమ్మరేమో, ఇటువైపు ద్వారపూడి వైపు అట్లా ఉండదేమో కానీ మా వైపు కృష్ణా జిల్లాలో అట్లాంటి పరిస్థితులు ఉంటుంది. ముందుగానే వాళ్ళు ఇలాగ ఇలాగా చేస్తున్నారంటే అమ్మ దానిలో గోంగూర వేయండి, ఇదేమో నాకు అట్లా వండొద్దు, నాకు అట్లా నచ్చదు కదా, మీకు తెలుసు కదా, దాన్ని విడిగా కొంచెం ఫ్రై చేసేయండి, ఇదంతా వాళ్ళ మెను. ఏంటి ఇదంతా మీటింగ్ అట్లా చేయండి, స్టేజ్ ఇట్లా వేయండి, లైట్లు అట్ట పెట్టండి కాదు. ఇన్స్ట్రక్షన్స్ అన్ని దేని గురించి? ఎంతమంది జనాలు వస్తున్నారు, స్టేజ్ ఎక్కడ, కుర్చీలు ఎక్కడ, ఆడియో ఎట్లా, జనాలకు వినపడుతుందో, దీని గురించి చర్చ కాదు. కొంతమంది నిజంగా వాళ్లకు దేవుని వాక్యం మీద కంటే కూడా ఈ భోజనాల మీదే చాలా దృష్టి, చాలా శ్రద్ధ. అందుకనే వాళ్ళ మనసు ఎరిగినటువంటి వాళ్ళు కూడా పేషెంట్ కోరుకుందే డాక్టర్ రాసినట్టుగా వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అయ్యగారు కోరుకుందే వీళ్ళు చేస్తున్నారు. మీటింగ్ అంటే ఆయన అడిగేది అదే కదా, అందుకనే వాళ్ళు కూడా ఏంటంటే గట్టిగా భోజనాలు పెడతారు. ఈ జనాలకు కూడా ఏంటంటే పెళ్ళి బాగా జరిగిందా అని అడిగారు అనుకోండి, పెళ్ళి బాగా జరిగిందంటే దాని అర్థం ఏంటి? భోజనాలు బాగా పెట్టారా? భోజనాలు బాగా పెడితే పెళ్ళి బాగా జరిగిందని అర్థం. భోజనాలు బాగా పెట్టకపోతే ఏం పెళ్ళి, ఆ పెళ్ళి అది కూడా పెళ్ళేనా అంటారు. ఇక్కడ కూడా మీటింగ్ బాగా జరిగిందా అంటే భోజనాలు బాగా పెడితే మీటింగ్ బాగా జరిగినట్లు. నిజంగా జనాల పరిస్థితి కూడా అలాగనే ఉంది. దేవుడు కూడా ఆ రోజుల్లో ఉన్న యాజకులు కూడా వాళ్ళ కడుపు వాళ్ళ పొట్ట, ఇప్పుడు ప్రజలందరూ కూడా దశంభాగాలు తీసుకొని వస్తూ ఉన్నారు. అక్కడ దేవుని కొరకు ఇస్తూ ఉన్నారు. దేవుడు వారికి యాజకులకి వారి ద్వారా పోషణ ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ప్రజలందరూ కష్టపడి తెచ్చుకున్నటువంటి ఆ సొమ్ము దేవుని కొరకు ఇవ్వమని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఈ దేవుని కొరకు ఇచ్చింది ఏం చేశాడంటే దేవుడు తన దగ్గర పనిచేసే యాజకులకి ఇచ్చాడు, ఇప్పించాడు. ఎందుకు? తిని పొట్టలు పెంచుకోవటానికి కాదు. మీరు తిని మీరు వెళ్ళి మీ పనులు చేసుకోవటం కాకుండా ఈ ప్రజలకు వాక్యము నేర్పించే పని చేయండి, నా ప్రజల్లో జ్ఞానాన్ని నింపండి అని వాళ్ళని పెట్టాడు.
ఈరోజు సేవకులు మా పని కూడా ఏమిటంటే అదే పని. మేము అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం, ప్రజలు ఇంతింత చికెన్ పెడుతున్నారు, ఇంతింత మటన్ పెడుతున్నారు, మనం వీళ్ళకి చాలా రుణపడి ఉన్నాం. ఏంటంటే మాకు ఇంతింత భోజనాలు పెట్టి ఇంతింత కానుకలు ఇచ్చి వీళ్ళు ఎందుకొరకు ఇదంతా చేస్తూ ఉన్నారు? మనం ఏదన్నా వాళ్ళకి నాలుగు మాటలు దేవుని మాటలు నేర్పుతామని ఇదంతా వాళ్ళు చేస్తున్నారు. కానీ మనం ఆ పని గనక చేయకపోతే, వాళ్ళని అజ్ఞానంలోనే గనక ఉంచినట్లయితే నిజంగా మనమంతరం కూడా చాలా శాపగ్రస్తులం అవుతాం. ఆ రోజు యాజకులు ఎలాగైతే శపించబడ్డారో, దేవుని శాపానికి గురయ్యారో, ఈరోజు మేము అలాగవుతాం ఖచ్చితంగా. ఆ బాధ్యతను దేవుడు మా మీద పెట్టాడు. కాబట్టి ఈరోజు క్రైస్తవులము సంఖ్య పెరగటం కాదు, ప్రార్థనకు వస్తున్నామా వెళ్తున్నామా కాదు, దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఆ దేవుని జ్ఞానం కనుక లేకపోతే దేవుడు వాద్యం ఆడుతాడు మనతో. అంటే దేవుని జ్ఞానము లేనటువంటి దేవుని ప్రజలను దేవుడు ఎప్పుడు కోరుకోవటం లేదు. తన ప్రజలు జ్ఞానం కలిగి ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు కూడా మనము క్రైస్తవ్యము అనేటువంటి విషయంలో ఏదో వచ్చాము, అందరూ చేశారు, మనం చేస్తున్నాం కాదు. డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ అంటే ఎందుకు క్రిస్మస్, ఎక్కడుంది బైబిల్లో అడగాలి. ఎక్కడుంది అంటే ఉందలే అంటాడు అయ్యగారు. సరే మనకు తెలియదు, మళ్ళీ ఉందలే అంటే ఉండే ఉంటుందిలే అనుకుంటారు వీళ్ళు విశ్వాసులు. ఎందుకంటే మనకు తెలియదు కదా, ఎందుకు మనకు మించిన విషయాలు ఎక్కడో ఉండుంటుందిలే అని అనుకుంటారు. అదే మనకు తెలుసు అనుకోండి, బైబిల్ ఓపెన్ చేసి ఏ పుస్తకమో చెప్పండి, ఏ అధ్యాయమో చెప్పండి అంటారు అంటారు నిజంగా నేను కూడా నేను చాలా కాలం క్రితం క్రిస్మస్ అనే దాని గురించి అధ్యయనం చేసినప్పుడు ఒక సేవకుని ఇలాగనే అడిగితే, క్రిస్మస్ లేదంట కదా బైబిల్లో అని చెప్పేసి అంటే, నాయన నీ వయసు చిన్నది ఉందలే అవన్నీ నీకు తెలియదు అని అన్నాడు. నేను బైబిల్ తీసుకొని నాకు తెలియదండి, ఎక్కడుందో చెప్పండి అన్నాను. నేను గృహ దర్శనాలకు వచ్చాను, ఇంకా చాలా ఇల్లు ఉన్నాయి, నీకు మళ్ళీ ఒకసారి చెప్తాను అన్నాడు. తర్వాత మళ్ళీ నాలుగు సార్లు అడిగితే కూడా చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా కానీ చెప్తానులే చెప్తానులే అన్నాడు, కానీ చెప్పలేదు. ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అసలు క్రిస్మస్ అనే పదమే బైబిల్లో లేదని. లేనప్పుడు అంటే మనకు తెలియనప్పుడు ఆయన అడిగాము, ఉందిలే ఉందిలే అంటే ఇంకా ఉంది అనే ఒక భ్రమలోనే ఉన్నాం. డిసెంబర్ ఇరవై ఐదు ఉందనే భ్రమలో ఉన్నాం, ఈస్టర్ ఉందనే భ్రమలో ఉన్నాం, గుడ్ ఫ్రైడే ఉందనే భ్రమలో ఉన్నాం. ఆ భ్రమలో నుంచి ఎప్పుడు బయటకు వస్తాం? చదివితే బయటకు వస్తాం. ఇది తీసుకొని చదవకపోతే ఉందిలే ఎక్కడో ఉందిలే, అయ్యగారు చాలా బిజీగా ఉండి చూపించలేదు, ఎక్కడో ఉండే ఉంటుందిలే, ఆయన ఇంతమంది చెప్తున్నారంటే ఉండే ఉంటుందిలే. మనం దేవుని నమ్మటం కంటే బైబిల్ని నమ్మటం కంటే ఇంతమందిని నమ్ముతాం. దేవుడు అబద్ధం చెప్పొచ్చు కానీ ఇంతమంది అబద్ధం చెబుతారా? డిసెంబర్ ఇరవై ఐదు ఇంతమంది చేస్తున్నారంటే ప్రపంచంలో ఉండే ఉంటుంది అంటే దేవుడు అబద్ధం చెప్పాడా? ఇది ఎప్పుడైనా తీసి చదివితే కదా. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తున్నాడంటే, నా జనులు జ్ఞానము లేని వారే నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు. ఈరోజు కూడా సేవకుల్లో చాలా ఇక్కడ ఏదైతే చెప్పాడో జ్ఞానాన్ని విసర్జిస్తున్నారు, నేర్చుకోవటం లేదు, నేర్పించటం లేదు. ఈరోజు రాత్రికాల సమయంలో మీ అందరు కూడా ప్రేమపూర్వకంగా తెలియజేసే విషయం ఏంటంటే, క్రైస్తవ్యం అంటే ఏదో ఆదివారం వచ్చామా, ప్రార్థన అంటే కూర్చున్నామా, ఆమెనంటే లేచి వెళ్ళిపోయామా కాదు. దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని జ్ఞానముతో నింపబడాలి.
ఆ జ్ఞానము గనక లేకపోతే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో హర్షించడు, ఆయన సంతోషం కలిగి ఉండడు. సేవకుల బాధ్యత, మా బాధ్యత కూడా ఏమిటి అంటే దేవుని వాక్యాన్ని మేము నేర్చుకోవాలి, దేవుని వాక్యాన్ని ప్రజలకు నేర్పాలి. అప్పుడే మన ప్రజలు, మన సమాజము, మన దేశాలు దీవించబడతాయి. అజ్ఞానం అనేటువంటిది ఎప్పటికీ కూడా ప్రమాదాన్ని తీసుకొని వస్తుంది. భౌతికంగా ప్రమాదాన్ని తీసుకొని వస్తుంది, ఆత్మ సంబంధంగా కూడా ప్రమాదాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా దేవుని వాక్యం వల్ల శ్రద్ధ కలిగి ఉండండి. ఇలాంటి ప్రశ్నోత్తరాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ప్రసంగం అంతటిలో మనం గంట సేపు విన్నా, ఒక రోజు విన్నా, సంవత్సరంలో మీటింగ్లు విన్నా మన ప్రశ్నకు సమాధానం వస్తుందో లేదో. ప్రశ్నోత్తరాలు అనుకోండి, నేరుగా స్ట్రైట్గా మన ప్రశ్న ఏంటో అడిగి దానికి బైబిల్ ఏం చెప్తుందో మనం నేర్చుకోవచ్చు. రాబోయేటువంటి రోజుల్లో ఇలాగా మీరు మీకున్నటువంటి ప్రతి ప్రశ్నకు కూడా మీరు దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేటువంటిది నేర్చుకోండి. నేర్చుకోవటం మాత్రం కాదు, కొంతమంది ఊగొట్టు ఊరుకుంటారు, ఊరుకోవటం కాదు, నేర్చుకున్న దాని ప్రకారం మీ ఆత్మీయ జీవితాలు కట్టుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, సమాజాన్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.